Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఈరోజు తరిగోపుల న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి రీసెంట్గా జరిగినటువంటి శ్రీరంగాపురం న్యూ కేటగిరీ విభాగంలో 2 రోజుల క్రిందట మరి రెండవ బహుమతిని సాధించడం జరిగింది. మరి ఇది వచ్చేసి ప్యాపిలి శ్రీనివాసులు గారు మరి కమాండ్ జత ఇది. శనగపల్లి చక్రవర్తి గారి గిత్తతో మరి ఇది పొత్తు కాడి అనమాట. ఇది మన రీసెంట్గా 2 రోజుల క్రింద జరిగినటువంటి శ్రీరంగాపురం గ్రామంలో మరి రెండవ బహుమతిని సాధించాయి. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి పాల్గొన్న 10 జతల్లో రెండవ బహుమతిని అయితే సాధించడం జరిగింది కమాండ్ జత. ఇది వచ్చేసి శనగపల్లి చక్రవర్తి గౌడ్ గారి గిత్త. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఈ జత మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జత. మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.